అందరికీ నమస్కారం. మా ఛానల్కు స్వాగతం. ఇప్పుడు మీకు ఒక మొక్క గురించి తెలియజేస్తాను. అది శంకు మొక్క. ఈ మొక్క మన పల్లెటూరులో చాలా చోట్ల కనిపించే మొక్క. శంకు పుష్పం పుష్పించే మొక్కలో పాబేసి కుటుంబానికి చెందిన తీగ జాతి మొక్క. వీటిని సంస్కృతంలో గిరికర్ణిక అని పిలుస్తారు. ఈ శంకు పుష్పం శ్రీ మహావిష్ణు స్వామి గారికి ఈ పువ్వు చాలా ప్రీతికరమైనది. అందువలన ఈ మొక్కకు విష్ణుక్రాంతి వృక్షం అని పేరు వచ్చినది. శ్రీ వినాయక చవితి రోజు చేసుకునే వరసిద్ధి వినాయక ఏకవింశతి పత్రి పూజా క్రమంలో ఈ ఆకు పదవది. ఈ చెట్టు గుబురు చెట్టుగా పెరుగుతుంది. అయితే ఈ పుష్పం దేవుని పూజకు ఎంతో పవిత్రమైనది. అదేవిధంగా ఆరోగ్యానికి కూడా చాలా మేలు జరుగుతుంది. ఈ పువ్వులు నీలిరంగు మరియు తెలుపు రంగులో ఉంటాయి. శంకు పువ్వులను కొన్ని రోజుల క్రితం వరకు కేవలం అందం కోసం పెంచుకునే మొక్కగానే మనలో చాలామందికి తెలుసు. ఈ నూతన కాలంలో ఆరోగ్య ప్రయోజనాలను కూడా ఉన్నాయని తెలుస్తున్నది. ఈ శంకు మొక్కలను ఆయుర్వేద వైద్యంలో ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. దీన్ని ఎక్కువగా ఫుడ్ కలర్గాను టీలకు గాను ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. దీని పువ్వులే కాకుండా వేరు, కాండం, ఆకులు, మొక్కలు అన్ని భాగాలు ఆయుర్వేద వైద్యంలో ఉపయోగిస్తున్నారు. ఈ శంకు మొక్క పువ్వులను, ఆకులు, వేళ్లతో చేసిన పొడి జ్ఞాపక శక్తిని పెంచడంతో పాటు వయస్సు పెరిగే కొద్దీ వచ్చే అల్జీమర్స్ నుండి కూడా రక్షిస్తుంది. ఈ పువ్వులు నిద్రలేమి, డిప్రెషన్ వంటి సమస్యలను కూడా మంచి మందుగా పనిచేస్తాయి. మన శరీరంలో ఉన్నటువంటి ఆమ్లాలు తొలగించే యాంటీ ఆక్సిడెంట్లుగా పనిచేస్తాయి. చర్మాన్ని రక్షిస్తాయి. శ్వాస సంబంధిత రోగాలు నయం చేస్తాయి. ఎవరికైనా దెబ్బలు తగిలినా, వాపు వచ్చిన సమయంలో ఈ నీలపు శంకు పువ్వుల చెట్టు ఆకులతో పసుపు కలిపి బాగా పేస్టుగా చేసి గాయం పైన కట్టడం వలన ఆ వాపును తగ్గించుకోవచ్చు. దీని వేరుని విరేచకారిగా బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మూత్రం సాఫీగా వచ్చుటకు తోడ్పడుతుంది. చర్మంలో కొల్లాజెన్ ఉత్పత్తిని పెంచి చర్మం మీద ముడతలు రాకుండా చేస్తుంది. ఈ పువ్వు మధుమేహ రోగులకు కూడా చాలా బాగా పనిచేస్తుంది. అదేవిధంగా మహిళలకు గర్భ సంబంధిత రోగాలకు బాగా పనిచేస్తుంది. శంకు పువ్వులు సూపర్గా పనిచేస్తాయి. నెలసరి సమస్యలు, సంతానలేమి, యూరిన్ ఇన్ఫెక్షన్లు దూరం చేసుకోవాలంటే శంకు పువ్వులను ఎండబెట్టి తీసుకోవడం ద్వారా మంచి ఫలితం ఉంటుంది. అదేవిధంగా పువ్వునో లేదా ఆకునో నోటిలో వేసుకుని నమలవచ్చు. లేదా నీటిలో ఆకులు లేదా పూలు లేదా శంకు మొక్కలు ఏ భాగాన్ని అయినా నీటిలో వేసి మరిగించి ఆ కషాయాన్ని వడగట్టి త్రాగవచ్చు. ఒక గ్లాసుడు నీటిలో 5 శంకు పువ్వులను వేసి 10 నిమిషాల పాటు నానబెట్టి ఆ నీటిని తేనెలో కలుపుకొని తాగితే ఆరోగ్యానికి చాలా మంచిది.
నెలకి ఒక్కసారి అయినా తీసుకోవడం వలన ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఈ నీలం రంగులో ఉండే శంకు పుష్పాలని ఎండబెట్టి పొడి రూపంలో నిల్వ చేసి ఫుడ్ కలర్గా అనేక రకాల స్వీట్స్, కేకులు, ఐస్ క్రీమ్ వంటి వాటిలో విరివిగా వాడుకోవచ్చు.
అయితే ఈ నెలకి ఒకసారి అయినా తీసుకోవడం వలన ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఈ నీలం రంగులో ఉండే శంకు పుష్పాలని ఎండబెట్టి పొడి రూపంలో నిల్వ చేసి ఫుడ్ కలర్గాను అనేక రకాల స్వీట్స్, కేకులు, ఐస్ క్రీమ్ వంటి వాటిలో విరివిగా వాడుకోవచ్చు. ఈ శంకు మొక్కలను ఇలా ఎన్నో విధాలుగా వాడుకోవచ్చు. మనం ఎందుకు వాడుకోకూడదో ఈ వీడియో గాను మనం ఎందుకు వాడుకోకూడదు ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.